పత్రికా మిత్రులందరికీ ప్రత్యేకించిన ధన్యవాదాలు. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి స్పోక్స్ పర్సన్గా వచ్చినప్పటి నుండి ఇన్ని టీవీ ఛానల్స్ తోటి ఇంతమందితోటి కూర్చోవడం ఇదే మొదటిసారి. యాక్చువల్లీ నేను చాలా తక్కువ రోజుల్లో కాంగ్రెస్ పార్టీలో ఒక గొప్ప రెవల్యూషన్ తీసుకొని వచ్చినాను. పలమనేరులో ఇరవై వేల మందితో మీటింగులు జరిపించడం కానీ, షర్మిలమ్మ గారు వచ్చినప్పుడు నా నామినేషన్కి ఇరవై వేల మందితో మీటింగ్స్ని పెట్టడం కానీ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీ డెవలప్మెంట్లో భాగంగా ఇందిరమ్మ యాప్ విషయంలో స్టేట్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మొట్టమొదటి స్థానంలో నేను నిలబడడం జరిగింది. అదేవిధంగా ఓట్ చోర్ గద్దీ చోర్ అని దేశవ్యాప్తంగా చాలా పెద్ద కార్యక్రమానికి రాహుల్ గాంధీ గారు శ్రీకారం చుడితే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో స్టేట్ ఫస్ట్గా వచ్చేసి ఈ పలమనేరు నియోజకవర్గాన్ని నిలబెట్టడం జరిగింది. ఈరోజు నేను కాంగ్రెస్ పార్టీలో నా వంతు నేను ఒక పీసీసీ ప్రెసిడెంట్గా ఏ రోజైతే నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినానో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అమ్మగారితో పాటుగా ఆమె పెట్టిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా తప్పకుండా అహర్నిశలు నేను కష్టపడుతూ వెళ్తూ ఉన్నాను. అదేవిధంగా రఘువీరారెడ్డి గారి దగ్గర రెండుసార్లు వెళ్ళినాను, ఆశీర్వాదం తీసుకున్నాను. ఇంకా ఒకసారి రాయలసీమ ఇన్ఛార్జ్గా నాకు జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్ అనే ఒక కార్యక్రమానికి రాయలసీమ ఇన్ఛార్జ్గా ఇస్తే మొట్టమొదటిగా పోయి రఘువీరారెడ్డి సార్ దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాను. గిడుగు రుద్రరాజ్ సార్ వాళ్ళ ఇంటికి వెళ్ళినాను, ఆశీర్వాదం తీసుకున్నాను. మాణిక్యం ఠాగూర్ గారు ఎక్కడో ఢిల్లీలో ఉంటే ఢిల్లీకి వెళ్ళినాను, అక్కడ కలిసేసి వచ్చినాను. మహామహా నాయకులందరినీ ఆంధ్రప్రదేశ్లో ఉండేవాళ్ళు, కర్ణాటకలో ఉండేవాళ్ళు, వీరప్ప మొయిలీ గారి నుండి, సిద్ధరామయ్య నుండి చాలామందిని నేను కలిసినాను ఈ ప్రయాణంలో. కానీ ఈరోజు నాకు చాలా బలమైన పాయింట్ మీద నేను ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాలనుకున్నాను. అందరూ మీడియా మిత్రులు నేను నేను పిలిచినాను. ఈరోజు నాకు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ మూడు బాధ్యతలు, నాలుగు బాధ్యతలు ఇచ్చింది. దాంట్లో చాలా కీలకమైంది, కీలకమైన బాధ్యత, ఎన్ని బాధ్యతలు ఇచ్చినప్పటికీ కీలకమైన బాధ్యత ఒక పలమనేరు నియోజకవర్గ కోఆర్డినేటర్గా. ఈ పలమనేరు నియోజకవర్గ కోఆర్డినేటర్గా పక్కనున్న ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ రిజైన్ చేసి ఎమ్మెల్యే క్యాండిడేట్ మన పూతలపట్టు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి వస్తే కాంగ్రెస్ పార్టీలో రెండు వేల ఓట్లు మాత్రమే వచ్చినాయి. కానీ ఆ టైంలో ఒక్క రూపాయి పంచకుండా నాలుగు వేలు పైబడి ఐదు వేల దాకా ఓట్లు కానీ, తొమ్మిది వేల పైచిలకు ఓట్లు ఎంపీ క్యాండిడేట్గా ఓట్లు కానీ, ఈరోజు దాదాపు పదహైదు వేల ఓట్ల శాతము మాకు ఈ palamaner నియోజకవర్గంలో వచ్చింది, ఒక్క రూపాయి పంచకుండా. కానీ మా వంతు శాయశక్తుల డబ్బే పంచల్లా, డబ్బే ప్రధానము, డబ్బు పంచితేనే ఓట్లు అనుకుంటే ఎక్కడికో తీసుకొని పోయేటోళ్ళము. కానీ ఒక నీతి నిజాయితీగా గొప్పగా ఈరోజు వచ్చేసి రాజకీయాన్ని చేసి ఈ స్థాయి వరకు తీసుకొని వచ్చినాం. ఇప్పుడే ఒక ప్రెస్ సహోదరుడికి ఫోన్ చేసిన తక్షణమే, సార్ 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 కాంగ్రెస్ చచ్చిపోయింది అనుకుంటాం సార్, కానీ palamanerలో ఒక హవా తీసుకొని వచ్చినారు అని. ఇది నగ్న సత్యమైన మాటే. ఇవన్నీ చేస్తామంటే ఎక్కడో ఒక ఎమోషన్ కనెక్ట్ అయి ఉంటుంది, ఎక్కడో మూడు అక్షరాలు నమ్మకం అనేది ఉంటుంది. ఆ ఎమోషన్ ఒక నమ్మకం అనేది లేని దగ్గర అది ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, అది జనసేన కావచ్చు, వైఎస్ఆర్సీపీ కావచ్చు, అది ఏ పార్టీ, ఏ ఇతర పార్టీ, టీడీపీ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఒక నమ్మకం, భరోసా. చంద్రబాబు నాయుడు గారిపై నమ్మకం ఉంటేనే లీడర్లు అందరూ పనిచేస్తారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిపై నమ్మకం ఉంటేనే పనిచేస్తారు. అదేవిధంగా దేశ ప్రధాని ఆయన బీజేపీలో ఉండే వ్యక్తి నరేంద్ర మోడీ గారిపై నమ్మకం ఉంటేనే ఆ పార్టీలో పనిచేస్తారు. కానీ కాంగ్రెస్ పార్టీలో ఈరోజు వచ్చేసి చాలా డీప్గా అబ్జర్వ్ చేసి చేసి నేను మాట్లాడుతూ ఉన్నాను దీన్ని. కాంగ్రెస్ పార్టీలో ఒక ఏఐసిసి నుండి ఒక ఏఐసిసి నుండి ఎవరైతే వస్తారో వచ్చినప్పుడు ఒక గ్రూప్గా క్రియేట్ చేసి రెండు వందల మంది మూడు వందల మందిని, ఇప్పుడు చిత్తూరు జిల్లాలో ఏడు నియోజకవర్గాలు, ఈ ఏడు నియోజకవర్గాల్లో ఏడు నియోజకవర్గాలు కలిసి మొత్తం కాంగ్రెస్ నాయకులు అందరూ కలిసి ఒక శక్తిని క్రియేట్ చేసి ఒక ఐదు వందల మంది వెయ్యి మందితో, అంటే ఎక్కడా లేదు, ఏడు నియోజకవర్గాల్లో ఎక్కడా మీటింగ్స్ లేవు, అది వెయ్యి మంది ఆపోజిట్గా ఐదు వందల మంది ఆపోజిట్గా పెట్టేంత స్థాయికి లేదు. ఏదైతే ఏఐసిసి వచ్చిందో మొన్న మీరందరూ కూడా ప్రెస్ సహోదరులందరూ చూసినారు, ఫస్ట్ టైం ఇరవై వేల మందితో జనంతో జరగాల్సిన సభ కనీసం రెండు వేల మందితో జరగాల్సిన సభ కనీసం వెయ్యి మందితో జరగాల్సిన సభ విస్తుపోయింది మొత్తం. మీరు లాస్ట్ టైం చూసి షాక్ అయినారు, ఏం తప్ప ఇది BVM శివశంకర్ గారు సభలో జనాలు లేరు, కానీ వెయ్యి బిర్యానీలు ఉన్నాయి, ఐదు లక్షల రూపాయలు ఖర్చు చేసిండే ఖర్చు ఉంది కానీ జనాలు రాలేదన్నమాట. అరే ఏఐసిసి సపరేటు, ఇక్కడ పీసీసీ సపరేట్ అనేది నాకు ఒక డౌట్ వస్తూ ఉందన్నమాట. ఏఐసిసి పీసీసీ రాహుల్ గాంధీ గారు కానీ ఒక ప్రధానమంత్రి కావాలంటే ఇక్కడ షర్మిలమ్మ గారు ముఖ్యమంత్రి కావాలా. యాక్చువల్లీ రాజశేఖర్ రెడ్డి గారు చనిపోవడమే ఆయన ప్రధానమంత్రి కాకపోవడానికి మెయిన్ కారణమే. యాక్చువల్లీ రాజశేఖర్ రెడ్డి గారికి ప్రధానమంత్రి అయ్యేంత స్థాయి హోదా వచ్చేసి ఆ రోజే ఉండింది, మీకు అందరికీ తెలుసు అది. ఆయన చనిపోవడం కాకుండా జగన్మోహన్ రెడ్డి గారికి సీఎం టికెట్ ఇవ్వకపోవడమో ఇంకా చాలా వరకు పరిణామాలు వచ్చి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అనేది కంప్లీట్గా నేను చెప్పినా చెప్పకపోయినా ఈరోజు వచ్చేసి రాష్ట్రం మొత్తంలో కంప్లీట్గా తుడిచిపెట్టుకుపోయింది. దాని ఓట్ల శాతం చూస్తే తెలచ్చు. కానీ ఎప్పుడైతే షర్మిలమ్మ గారు కాంగ్రెస్ పార్టీకి వచ్చిరో ఆ రోజు మాలాంటి వాళ్ళు ఎంతోమంది వచ్చినాం, ఒక సీఎం క్యాండిడేట్ చిక్కినారు కాంగ్రెస్ పార్టీకి అని చెప్పి ఎంతో మురిసిపోయినాం. కానీ ఈరోజు వచ్చేసి ఇక్కడ కష్టపడి అంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నెంబర్ వన్ ప్లేస్లో కష్టపడతా ఉన్నాము. ఒక యాప్ విషయం కానీ సంతకాల సేకరణ కానీ ప్రతి దాంట్లో నెంబర్ వన్గా వచ్చేసి మేము కష్టపడతా ఉన్నాము. అయినప్పటికీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నెంబర్ వన్గా కష్టపడే వ్యక్తికే ఒక నమ్మకము, ఒక స్పష్టత, ఒక భరోసా అనేది కాంగ్రెస్ పార్టీలో చిక్కుతా ఉందంటే నాకే డౌట్ వస్తుంది. ఇంకా రిమైనింగ్ నూట డెబ్బై నాలుగు మంది పరిస్థితి ఏంటి, ఇది ఎలా అంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీ సపరేటు, పీసీసీ సపరేటా లేదా ఏంది అనేది నాకు తెలాల్సిన పరిస్థితి అయితే ఉండదు. నేను దయచేసి చేతులు జోడించి నేను విన్నవించుకుంటా ఉన్నాను. మేము చాలా కష్టపడి కాంగ్రెస్ పార్టీలో పనిచేయాలనుకుంటున్నాం. షర్మిలమ్మ గారు ఇప్పుడు ఆరో తారీఖు వస్తూ ఉన్నారు పలమనేరుకి. నాకు ఇప్పుడు భయం స్టార్ట్ అయింది, అరే అమ్మగారు ఆరో తారీఖు వస్తూ ఉన్నారు, లాస్ట్ టైం లాగా అన్ని శక్తులు ఒకటయ్యి మళ్ళీ అమ్మగారు ప్రోగ్రాము క్యాన్సిల్ అయితే ఎట్లా నేను. కానీ ఎలక్షన్ బిఫోర్ ఇట్లా కాదు, చిత్తూరులో తిరుపతిలో మీటింగ్ పెడితే వంద బస్సులు మీరు అందరూ చూసినారు, వంద బస్సులతో వెళ్ళినాను. తిరుపతిలో మీటింగ్ పెడితే మొత్తం తిరుపతి తిరుపతి బ్యానర్లు తుఫాన్ కురిసింది, ఎయిర్పోర్ట్ నుంచి అక్కడి వరకు మొత్తం అమ్మగారు చూసి షాక్ అయిపోయినారు. ఇలా మేము పెద్ద పెద్ద మీటింగ్ చేసినది రెండోసారి అమ్మగారు పలమనేరుకు రావడం ఇప్పుడు నాకు భయం సందేహం అయిపోతా ఉంది. కాబట్టి ఈ భయం సందేహంలో నాకేమైతా ఉందంటే ఇది రెండు వర్గాలు కాదు, కాంగ్రెస్ పార్టీకి ప్రత్యర్థులు BVM శివశంకర్ కాదు, నెంబర్ వన్ కోఆర్డినేటర్గా పనిచేసేవాడు కాదు, కాంగ్రెస్ పార్టీలో ఉండే వాళ్ళందరికీ ప్రత్యర్థులు. ప్రత్యర్థి వచ్చేసి మనకి జగన్మోహన్ రెడ్డి ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఈ ప్రత్యర్థులు ఉన్నారు. ఈ కాంగ్రెస్ పార్టీలో మాత్రం ఎందుకు ఎదిగేవాడిని ప్రత్యర్థిగా ఎందుకు తీసుకుంటారు? కాబట్టి తప్పకుండా ఏదైతే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒక గొప్పగా పనిచేసి పేరు తీసుకున్నాను నేను, ఆ ఒక పోస్టుకు మాత్రం నాట్ కాంగ్రెస్ పార్టీకి దయచేసి మీరు చాలా దీనిగా చూడాలి. నేను ఏదైతే నియోజకవర్గ ఎమ్మెల్యే క్యాండిడేట్గా ఏదైతే నా కోఆర్డినేటర్గా ఒక పదవి అప్పు చెప్పినారో దానికి నిస్సంకోచంగా నేను చాలా ఆలోచించేసి ఎమోషన్తో కాదు, చాలా క్లారిటీగా ఏదైతే ఏఐసిసి మెంబర్స్ ఒక పీసీసీ ప్రెసిడెంట్ని ఒక వ్యక్తి తిడితే అసలు అది ఇది అని తిట్టే అంటే రేంజ్, ఒక వ్యక్తి అసలు ఎంత దారుణాతి దారుణంగా వచ్చేసి అమ్మగారిని తిట్టినాడంటే ఆ వ్యక్తికి మధ్యన అటువైపు ఒక పీసీసీ సిడబ్ల్యూసీ మెంబర్, ఇటువైపు ఒక సిడబ్ల్యూసీ సిడబ్ల్యూసీ మెంబర్ గారు ఫోటో దిగితే దాని అర్థమేమి అంటే, ఒక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారిని తిడితే ఆ పార్టీలో ఉంటాడా? చంద్రబాబు నాయుడు గారిని సేమ్ పార్టీ వాడు తిడితే ఆ పార్టీలో ఉంటాడా? అదే షర్మిలమ్మ గారిని విమర్శిస్తే ఈ పార్టీలో ఉంటారు. అంటే ఈ కాంగ్రెస్ పార్టీకి I want to tell Rahul Gandhiji, I'm the state first coordinator, Indiramma app and also vote Chor Gaddi Chhodo signature campaign also. I want to resign my coordinator post, M L A candidate Palamaner. I want to resign. Why I want to resign? Please deeply you search. Please uh, enquire this. Why I am resigning this Congress uh, uh, M L A candidate? Why I am resigning this post? But I want to continue. I want to work with Congress. నేను చాలా కష్టపడి పనిచేయాలనుకుంటా ఉన్నాను. ఇక పైన నేను ప్రెస్ మీట్ పెడితే ప్రెస్ సహోదరులు అందరూ ఇదే విధంగా ఒక రాష్ట్ర అధికార ప్రతినిధిగా నాకు ఆశీర్వదిస్తారని చెప్పి నేను పార్టీలకు అతీతంగా మాట్లాడే వ్యక్తిని. నాకు జెండా పాతుతుంది. నాలాంటి వాడికే కన్ఫ్యూజన్స్ ఉంటే ఇంకా సాధారణమైన ప్రజలు వీళ్ళందరికీ కన్ఫ్యూజన్స్ ఉంటాయి. క్లారిటీగా మనము పనిచేయాల్సిన పరిస్థితి ఆసన్నమైంది. కాంగ్రెస్ పార్టీ పుంజుకుంటా ఉంది. లేకపోతే ఇలాంటి ప్రెస్ మీట్లు ఎందుకు వస్తాయి? నేను ఎందుకు మాట్లాడతాను? ఇంతమంది ఎందుకు కూర్చుంటా ఉన్నారు? కాంగ్రెస్ పార్టీ పుంజుకుంటా ఉంది. కాంగ్రెస్ పార్టీ తప్పకుండా అధికారంలోకి వస్తుంది. బట్ క్లారిటీ కంపల్సరీ, ఒకే మార్గం, ఒకే కూటమి, ఒకే రూట్లో పోవాలా. ఏమైనా చిన్న చిన్న ఉన్నా పెద్దవాళ్ళు కవర్ చేసుకోవాలి. పెద్దవాళ్ళలోనే డౌట్ క్రియేట్ అయ్యో ఈ వర్గమా ఆ వర్గమా, ఈ ఆంధ్రప్రదేశ్లో ఏ వర్గం లేదు. అది తప్పకుండా వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డ పిసిసి ప్రెసిడెంట్ కింద అన్ని వర్గాలు ఉంటాయి. ఇది కాంగ్రెస్ వర్గం వేరే, రాహుల్ గాంధీ వర్గం వేరే, వేరే వేరే కాదు. తప్పకుండా పిసిసి ప్రెసిడెంట్ రాహుల్ గాంధీ గారు, వీళ్ళిద్దరూ రెండు కండ్లు. పార్టీ అనేది తప్పకుండా ఒక శరీరం లాంటిది. ఈ రెండు కండ్లు చాలా ఇంపార్టెంట్. వీటిని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. దీన్ని సదుద్దేశంతో తీసుకుంటారని చెప్పి మళ్ళీ మళ్ళీ నేను మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఈ నేను కాంగ్రెస్ పార్టీకి రాజీనామా కాదు, ఓన్లీ నా కోఆర్డినేటర్ పదవికి మాత్రమే నేను రాష్ట్ర అధికార ప్రతినిధిగా నా ఒక కార్యక్రమాల్ని ఇక పైన నేను ఆరంభిస్తాను ఇంత గొప్పగా. అదేవిధంగా నేను అమరావతి కమిటీ మెంబర్గా నా ఒక ఏదైతే బాధ్యతలు ఉన్నాయో ఆ